అక్కడే కాదు, ఏ ఇంట అయినా గొప్ప ప్రశాంతత సాధారణంగా దేని వలన వస్తుంది అంటే ఆ ఇంటి ఇల్లాలి గొప్పతనం. అది అంత తేలికైన విషయం ఏం కాదు, అది వాళ్ళ గొప్పతనం. నిజంగా కూడా వాళ్ళ ఓర్పు, వాళ్ళ మర్యాద, వాళ్ళ ప్రేమ, బంధువుల్ని కలుపుకోవడం, అక్క చెల్లెళ్ళు వాళ్ళ ప్రేమ. అది నేను పేరు చెప్పను కానీ మీకు ఒక విషయం చెప్తాను. నేను విశాఖపట్నం ఉపన్యాసాలకు వెడుతుంటా. ఒక కుటుంబం నాకు బాగా సన్నిహితం. నేను ఆయన ఆవిడ వాళ్ళ కోడళ్ళని చూసుకునే విధానం చూసి ఆశ్చర్యపోయా. ఎందుకంటే వాళ్ళ కోడలు ఒకసారి అమెరికా పెడుతోంది, ఏదో రెండు నెలలు అలా పర్యటన చేసి సరదాగా తిరిగి రావడానికి వెడుతున్నారు వాళ్ళ కొడుకు కోడలు. ఆ పిల్ల వెడుతూ వెడుతూ అత్తగారిని పట్టుకుని ఏడిచింది. అత్తయ్య రెండు నెలలు నిన్ను విడిచిపెట్టి ఉండలేను అత్తయ్య, ఆయన రమ్మంటున్నారని వెళ్తున్నాను. నాకు ఆశ్చర్యం వేసింది, ఏమిటి కోడలు అత్తగారిని పట్టుకుని ఏడవడం ఏమిటి ఏడవడం ఏమిటి రెండు నెలలు ఉండలేని అత్తయ్య అని అని చెప్పి ఆ రోజు వాళ్ళ ఇంట్లో నేను పలహారం చేస్తున్నాను. చేస్తూ ఆయనతో అన్నాను, అయ్యా బహుశా మీ అమ్మగారు మీ భార్య గారిని చాలా ప్రేమతో చూసి ఉండి ఉండాలి, అదే సంస్కారం మీ ఆవిడకి కూడా వచ్చింది, కోడళ్ళని అంత ప్రేమగా చూస్తున్నారన్నాను. ఆయన పలహారం చేస్తున్న ఆయన ఆపి, మా అమ్మ గురించి ఒక్క మాట వ్యతిరేకంగా మాట్లాడడం నాకు ఇష్టం లేదు, కానీ కోటేశ్వరరావు మా అమ్మ చాలా బాధ పెట్టిందండి నా భార్యని, అయినా మా అమ్మ నాకు పూజనీయురాలు, నేను ఒక్క మాట మా అమ్మకి వ్యతిరేకంగా మాట్లాడను. నా భార్య ఎప్పుడూ ఒక మాట అనేది, నా కోడళ్ళు మాత్రం ఇలా బాధపడకూడదు, వాళ్ళని గుండెల్లో పెట్టుకు చూసుకుంటాననేది. అందుకే నా కోడళ్ళని మాత్రం నా భార్య ఒక్క విషయంలో కూడా బాధ పెట్టదండి అన్నారు. ఆ ఇంట ప్రశాంతత, ఆ ఇంటి వృద్ధి అంతా ఎందువల్ల వచ్చిందంటే తాను కష్టపడినా ఆ కష్టం తన కోడలకి రాకూడదని ఆలోచించిన అత్తగారి పెద్ద మనసు.